హాయ్ అండి అందరికీ, నేను మీ Sushma. Welcome to my channel Sushma ved vloggs. ఈరోజు మనం లెమన్ రైస్ తయారు చేసుకున్నామండి. చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా ఉంది కదా అండి. ఇంకెందుకంటే ఆలస్యం, ఈ కమ్మ కమ్మని లెమన్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో మిగతా ప్రాసెస్ చూసేయండి. చాలామందికి రైస్ కుక్కర్లో రైస్ ఎలా వండుకోవాలో తెలియదండి. ఈరోజు నేను చూపించబోతున్నా. బ్యాచిలర్స్, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, వాళ్ళ కోసమేనండి ఇది ఉపయోగపడేది. రైస్ కుక్కర్లో మనం రైస్ ఎలా వండుకోవాలో చూపించబోతున్నా ఈరోజు. అలానే ఈ వేడి వేడి రైస్తో ఏం చేయబోతున్నా కూడా చూసేయండి. ఫస్ట్ నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా అండి. వీటిని శుభ్రంగా 2 టైమ్స్ కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత చూపిస్తా. ఇలా 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత నేను దీంతో 1 గ్లాస్ బియ్యం తీసుకున్నా అండి. ఇప్పుడు దీంతో 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా నీట్గా రైస్ వాష్ చేసుకున్నాం కదండి, ఎసరు పోసుకున్నాం. 1 గ్లాస్కి 2 గ్లాసెస్ పోసుకున్నా నేను. ఇప్పుడు మనం రైస్ కుక్కర్లో పెట్టుకుందాం. నేను రెగ్యులర్గా రైస్ కుక్కర్ ఏం వాడనండి, అప్పుడప్పుడు వాడతా. రైస్ కుక్కర్ రెగ్యులర్గా వాడిన హెల్త్కి అంత మంచిది కాదు. ఇప్పుడు స్విచ్ ఆన్ చేసుకుందాం. ఇలా బటన్ ప్రెస్ చేస్తే కుక్లోకి వచ్చింది, తర్వాత వామ్లోకి వస్తుంది. అప్పుడు మనకు రైస్ రెడీ అయిపోయినట్టు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి. ఇందులో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. రైస్ మొత్తం ఉడికిన తర్వాత చూసుకుందాం. ఇప్పుడు వేడిగా రైస్ అయిపోయిందండి. మనకు కావాల్సినంత క్వాంటిటీ తీసుకోవాలి. నేను దీంట్లో తీసుకుంటున్నా. అన్నం చూడండి ఎలా ఉందో, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇప్పుడు ఇలా రైస్ తీసుకున్నాం కదండి, మనం దీంట్లోకి సాల్ట్ కలుపుకుందాం. మన రుచికి తగినంత సాల్ట్ వేసుకొని సాల్ట్ బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక హాఫ్ లెమన్ తీసుకున్నా అండి, పెద్ద సైజుది. మనం ఇలా లెమన్ పిండుకున్నాం కదా, ఈ లెమన్ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ఈ స్టేజ్లో చూసుకోవాలండి సాల్ట్ సరిపోయిందా సరిపోలేదా రైస్లని. ఇప్పుడు ఈ లెమన్ రైస్కి మనం పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు లెమన్ రైస్లోకి తాలింపు కోసం నేను ఒక చిన్న కళాయి తీసుకున్నా అండి. ఇందులోకి మనకు తగినంత ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ బాగా వేడైందండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినప్పప్పు వేసుకున్నాండి నేను. అలానే కొన్ని పల్లీలు. పల్లీలు కూడా బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు తీసుకున్న, సన్నగా కట్ చేసుకొని. అలానే రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం పసుపు వేసుకుంటున్నాను అండి. ఈ పసుపు పచ్చివాసన పోయేదా ఇలా ఫ్రై చేసుకోవాలి. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పెట్టుకున్న ఈ తాలింపుని ఇందులో వేసుకుందాం. ఇది మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇంతే అండి, మనం లెమన్ రైస్ చేసుకోవడం చాలా ఈజీ. చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా ఉంది కదా అండి. ఎంతో టేస్టీగా ఉండే లెమన్ రైస్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి మీ పిల్లలకు లంచ్ బాక్స్లోకి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు తప్పకుండా కామెంట్ చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఒక 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు లెమన్ రైస్. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇంతే అండి ఈ వీడియో.